నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కస్టర్డ్ ఫ్రూట్ కేక్ అండి. ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు బటర్ అండి, ఒకటిన్నర కప్పులు మైదా పిండి, ఒక కప్పు చక్కెర, వెనీలా ఎసెన్స్, బేకింగ్ పౌడర్, రెండు వందల గ్రాముల పాలు తీసుకున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో మైదా పిండి ఒకటిన్నర కప్పు వేసుకుంటున్నాను. అందులో ఒక కప్పు చక్కెరను మిక్స్ చేసి పెట్టుకున్న చక్కెర పౌడర్ను వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. అలాగే మంచి కలర్ కోసం మూడు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకున్నానండి. ఇప్పుడు స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు పాలు కొన్ని కొన్ని పాలు వేసుకొని ఈ బ్యాటర్ బాగా వచ్చేలాగా కలుపుకోవాలండి. కేక్ మాత్రం చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం పాలు వేసుకొని మంచి బ్యాటర్ వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కరిగించుకున్న వెన్నెను కూడా ఇలా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎప్పుడు కూడా కేక్ చేసేటప్పుడు బ్యాటర్ కొంచెం ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా చూసుకోండి. మరి అంత పల్చగా కాకుండా ఈ ఈ టెక్స్చర్లో ఉండాలండి బ్యాటర్. వచ్చిందండి.
ఇప్పుడు ఈ కేక్ వేసుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో వెన్న పూసి ఇలా పిండిని మొత్తం రాసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్యాటర్ను ఇందులో వేసుకోవాలి. గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీ, కాజు పప్పులు, బాదం పప్పులు ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఈ బ్యాటర్ ఉన్న గిన్నెను అందులో పెట్టుకోవాలండి. ఇప్పుడు యాభై నిమిషాల నుంచి గంట వరకు పెట్టుకున్నాను. ఇలా సాఫ్ట్గా బాగా వచ్చిందండి కేక్ అయితే, ఎక్కడ మాడలేదు, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. కేక్ అయితే చాలా మెత్తగా వచ్చిందండి.